అందరికీ నమస్కారం. Nidadavolu point of view న్యూస్కి స్వాగతం. Nidadavolu జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం నిడదవోలులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ జనసేన నాయకులు Nidadavolu పట్టణంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ బెయిల్కి ఎక్కువ జైలుకి తక్కువ స్థాయిలో ఉన్న జగన్ పవన్ కళ్యాణ్ విమర్శించే హక్కు తనకు లేదని తీవ్రంగా విమర్శించారు. ప్రజాసేవ కోసం నిరంతరం పోరాటం చేస్తున్న పవన్ కళ్యాణ్ విమర్శించే ముందు జగన్ తన పరిపాలనా తీరును పరిశీలించుకోవాలని సూచించారు. జగన్ పరిపాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ క్షీణించిందని, అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయిందని ఆరోపించారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని, ఎలాంటి విమర్శలకైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జనసేన కోఆర్డినేటర్ why Srinivas మాట్లాడుతూ జనసేన ఆవిర్భావ దినోత్సవం మార్చి 14న పిఠాపురంలో ఘనంగా నిర్వహించనున్నామని, ఈ కార్యక్రమానికి జన సైనికులు, వీర మహిళలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ ప్రెస్ మీట్లో మండల president Polreddy Venkataratnam, town president Rangaramesh, municipal chairman Bhupathi Adinarayana, Janasena నాయకులు డాక్టర్ తోపురాళ్ల కళ్యాణ్ చక్రవర్తి, ఎంపీటీసీ ఇంద్రగౌడ్ మరియు వీర మహిళ సౌజన్య పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు Nidadavolu Durgesh గారి పార్టీ కార్యాలయంలోని మా పార్టీ సభ్యులందరూ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి పై చేసినట్టు వ్యాఖ్యల గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏం చేశారండి ప్రజలకి? ఏం చెందారండి మీరు? ఈరోజు ప్రజలందరూ కూడా ఆ ఓటు హక్కుతోటి మీకు బుద్ధి చెప్పారు. మీకు ఎంతసేపు ఆ ఇగోనెస్ ఒకటే తప్ప అది తగ్గించుకుంటే ప్రజలందరూ కూడా మీకు కూడా ప్రజలందరూ కూడా మీరు మెప్పు పొందగలుగుతారు. అది మీకు రాదు రాదు. ఎందుకంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు పూర్తిగా కూడా బెయిల్కి ఎక్కువ, జైలుకి తక్కువ. మీ బ్రతుకు అది. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు రాబోయే సీఎం గారు కూడా ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు. మీ యొక్క మాటలకి ప్రజలందరూ కూడా ఆక్షేపించేలాగా ఏమీ లేవు. అవి మీరు తగ్గించుకుని మీ కంట్రోల్లో మీరు ఉంటే మీ మర్యాద మీరు ఉంచుకుంటారు. లేదనుకోండి ప్రజల్లోని విప్లవం తెప్పించేలాగా మీరు కనుక చేస్తే కనుక మళ్ళీ అది పూర్తిగా మా పవన్ కళ్యాణ్ మీరు ఎంత ఇటువంటి కామెంట్ చేసి అంత చేస్తే మా పవన్ కళ్యాణ్ అంత పైకి వెళ్తారు. దానికి మేమందరం కూడా అండగా ఉంటాం. మళ్ళీ మీరు జాగ్రత్తగా ఉండి మీరు ఎంత తగ్గాలో ఎంతవరకు ఉండాలో ఆ మాటలు అదుపులో పెట్టుకు ఉండాలని చెప్పేసి Nidadavolu నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మీ అందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీ మాటల విషయంలోని మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి ఆచితూచి మాటలని చెప్పేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. జాగ్రత్త అండి జగన్మోహన్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున 11 సీట్ల మాజీ ముఖ్యమంత్రి అలానే పులివెందుల పిల్లి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక తప్పుడు మాట మాట్లాడడం జరిగింది. ఆ మాటని ఖండిస్తూ ఈ రోజున మా Nidadavolu నియోజకవర్గంలో మా మండల నాయకులు అలానే కమిటీ సభ్యులైనటువంటి మా సోదరులందరితోని కూడా ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి, నువ్వు మా నాయకుడిని అనడానికి నీకేం హక్కు ఉందని చెప్తున్నాను. ఈ రోజున ప్రజలు 11 సీట్లు ఇచ్చి నీకు బుద్ధి చెప్పినా కానీ ఈ రోజున నోటుకొచ్చినట్టు వాగడానికి నీకేం అర్హత ఉందని చెప్పేసి నేను ఈ రోజున అడుగుతున్నా. ఒక రోజు వస్తావు అసెంబ్లీకి, మిగతా రోజులన్నీ కూడా వెళ్ళి నీ ప్యాలెస్లో పడుకుంటావు. నువ్వు ప్రజల కోసం నగ్గావా లేకపోతే నీ ప్యాలెస్లో నీ కూలీల కోసం నువ్వు పనిచేస్తున్నావు అనేది నేను ఒక మాట సూటిగా అడుగుతున్నా. అలానే ఇంకొక డైలాగ్ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి, నీకు అరడజన్కి ఎక్కువ.